దప్పిగొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి. ఆ ప్రియ ప్రభు మన యొక్క దాహాన్ని తీర్చాలని ఆహ్వానిస్తున్నాడు. దప్పిగొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి. ఉన్న పాటున, ఉన్న చోటున ప్రియులరా, మన శారీరక ఆధ్యాత్మిక దప్పిక తీర్చబడినట్లుగా ఆ ప్రియ ప్రభు దగ్గరకు రమ్మని ప్రత్యేకంగా నా రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. 13వ వచనం, నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. ఈ రెండు వచనాలలో 9 వృక్షాల గూర్చి వ్రాయబడింది. మీరు చదవాలి 13, 14 వచనాలు. ఈ 13, 14 వచనాల్లో 9 వృక్షాల గూర్చి నేను ఇప్పుడే చదివాను. ఒకటి దాడిమ వృక్షం, రెండవది కర్పూర వృక్షం, మూడవది జటామాంసి వృక్షం, నాలుగవది కుంకుమ వృక్షం, ఐదవది నిమ్మగడ్డి చెట్టు, ఆరవది లవంగ పట్టు చెట్టు, ఏడవది పరిమళ తైల వృక్షం, ఎనిమిదవది గోపరస వృక్షం, తొమ్మిదవది అగరు వృక్షం. ఎందుకు మరలా ఈ 9 చదివాను అనగా, ఈ 9 చదువుతున్న వెంటనే మన మనసులు గలతీ సంఘం పైకి వెళ్ళాలి. పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ ఈ మాట చెప్పారు అండి. పౌలు గారు గలతీ సంఘానికి వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుతున్నాను. ఈ 22, 23 వచనాల్లో ఆత్మ ఫలమును గూర్చి వ్రాశారు ఆ దైవజనుడు. ఈ ఆత్మ ఫలమేమనగా అని చెప్పి 9 లక్షణాలు ఆయన వ్రాశారు. ఈ 9 లక్షణాలు ఏమిటి అనగా, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఈ 9 లక్షణాలు ఆత్మ ఫలములో ఉన్నవి. ఈ 9 ఎందుకు చదివాను అనగా, 9 వృక్షాలు చదివాను కదూ. ఈ 9 వృక్షాలు ఈ ఆత్మ ఫలములో ఉన్న 9 గుణలక్షణాలకు సాదృశ్యం అనే సత్యాన్ని చెప్పడానికి నేను చదివాను. ఉద్యానవనం అనే సంఘంలో ఈ 9 లక్షణాలు ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ప్రియ సంఘస్థులారా, మన సంఘాలలో ఈ 9 లక్షణాలు ఉన్నాయో లేదో ఒకసారి పరీక్షించుకోవాలని ప్రభు పక్షంగా నేను హెచ్చరిక చేస్తున్నాను.
ఏ లక్షణమైనా లోపిస్తే వ్యక్తిలో కానీ, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ సరి చేసుకుని ఆ ప్రభుకి ఇష్టమైన రీతిగా జీవించడానికి తీర్మానం చేసుకుందాం. అట్టి కృపా తీర్మానం వాక్యమైన మనకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక.